తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను. సారములు తీసి ఆసారములు మోసి కష్టించి తుదకుని ఇష్టమై విరిసాను. కష్టించి తుదకుని ఇష్టమై విరిసాను. నను కోరి రావా, నా పేరే పిలువవా. నను కోరి రావా, నా పేరే పిలువవా. తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను. తావిదోతిక పంపి దారికెదురున్నాను. ఈ కెలన రావా, నాకేసి చూడవా. ఈ కెలన రావా, నాకేసి చూడవా. తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను. తావిదూతిక పంపి దారికెదురున్నాను.
పని మీద ప్రయాగ వెళ్ళిన రమేషుడు కమలకు ఒక సుదీర్ఘ ఉత్తరాన్ని రాస్తాడు. అప్పటికే రమేషుడు తన భర్త కాదని తెలుసుకున్న కమల స్నానానికని గంగా నదికి వెళ్తానని చెప్పి బయలుదేరుతుంది. కథ అక్కడికి ఆగి తిరిగి మళ్ళా కలకత్తా నగరంలోని హేమానళిని, అనాథ్ బాబు మరియు జోగేంద్ర, అజయుడి దగ్గరికి వస్తుంది. ఇక్కడ తిరిగి కథ ప్రారంభమవుతుంది.
ఒకరోజు మధ్యాహ్నం టీ సమయంలో టీ తాగాలని అన్నాదబాబు హేమనళిని కొరకు ఎదురు చూస్తూ ఇంకా రాకపోయేసరికి మేడ మీది గదిలోకి వెళ్ళి చూశాడు. అక్కడ కూడా లేదు. అక్కడి నుండి ఆఫీసు గదిలోకి, హాల్లోకి, పక్క గదిలోకి వెళ్ళాడు. ఎక్కడా కనపడకపోయేసరికి నౌకరును పిలిచి, అమ్మాయి బయటికి ఎక్కడికైనా వెళ్ళిందా అని అడిగాడు. నౌకరు ఎక్కడికి వెళ్ళలేదని చెప్పాడు.
ఎక్కడికి వెళ్ళిందబ్బా అని కొంచెం ఆతృతగా మేడ మీదికి వెళ్ళాడు. ఆ డాబా మీద నుండి కిందికి చూస్తే కనుచూపు మేర రంగు వెలిసిపోయిన ఇండ్లు బారులు తీరి కనపడుతున్నాయి. ఆ సంధ్య చీకట్లో ఇంకా కొన్ని ఇండ్లు మసక మసకగా కనపడుతున్నాయి. సాయంకాలం కావడం వల్లనేమో నెమ్మదిగా గాలి వీస్తున్నది. అప్పుడప్పుడు కొంచెం విసురుగా వీస్తూ అంతలోనే మళ్ళీ నెమ్మదిగా వీస్తున్నది. ఆ ఇంటికప్పు నీడలో హేమనళిని ఆలోచిస్తూ కూర్చున్నది. అన్నాదబాబు డాబా మీదకు వచ్చి హేమనళిని వెనుక నిలబడ్డాడు. కానీ ఆమె తండ్రి వచ్చినట్టు గమనించనే లేదు. చివరకు అతడు దగ్గరగా వచ్చి భుజంపై చేయి వేయడంతో ఉలిక్కిపడి చూసింది. వెంటనే లేచి నిలబడేలోపు ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. 2-3 నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. తర్వాత పెద్ద నిట్టూర్పు విడిచి, అయ్యో హేమా, నేను బతికుండి నీకు ఏ లాభం లేదు, మీ అమ్మ బతికుంటే ఎంత బాగుండును అని తండ్రి అనగానే శిలలాగా కూర్చున్న హేమనళినిలో చలనం కలిగింది. ఆమె తండ్రి వైపు చూసింది. తండ్రి ప్రేమపూరిత చూపులు, సానుభూతి, బాధ ఇవన్నీ కలిసి ఉండి చాలా అలిసిపోయినట్టుగా కనపడుతున్నాడు. ఎందుకంటే తన గురించి, తన భవిష్యత్తు గురించి పరితపించిపోయేవాడు. అందుకే అలా మరింత వయసు మీద పడిన వాడిలాగా కనిపిస్తున్నాడు. దీనికి కారణం హేమనళిని జీవితంపై విరుచుకుపడిన తుఫాను దెబ్బే. అహర్నిశలు కూతురు సౌఖ్యం కోసమే అతని ధ్యాస. అందుకే తాను ఎన్ని విధాల ప్రయత్నించినా కూడా ఆమెను సంతోషంగా ఉంచలేకపోతున్నాడు. అందుకే ఈ సమయంలో అతనికి తన చనిపోయిన భార్య గుర్తుకొచ్చింది. ఆమె ఈ సమయంలో ఉంటే కూతురు బాధను అర్థం చేసుకొని ఆమెను సంతోషంగా ఉండేటట్లు చూసేది అని. అలా తాను చూడలేకపోయానని తన అసమర్థతను తన హృదయపు లోతులలో నుండి వచ్చిన అతని నిట్టూర్పు తెలుపుతున్నది. అతని ఆవేదనను క్షణంలో పసిగట్టింది. వెంటనే తన బాధను పక్కకు నెట్టి ఆలోచన ప్రపంచంలో మునిగిపోయిన ఆమె వెంటనే స్పృహలోకి వచ్చినట్టుగా తనను తాను సంభాళించుకొని, నాయనా, ఈరోజు మీరు ఎలా ఉన్నారు అని అడిగింది. ఆమె ఎప్పుడూ అన్నాదబాబా ఆరోగ్యం గురించి అడుగుతూనే ఉంటుంది. కానీ గత కొద్ది రోజులుగా అన్నాదబాబు ఆరోగ్య పరామర్శలు పూర్తిగా మర్చిపోయారు.
నా చిట్టి తల్లి, నేనెలా ఉన్నాను? శారీరకంగా నాకు ఏ జబ్బు లేదు. నువ్వు ఎలా ఉన్నావనే బెంగే నన్ను పట్టి పీడిస్తున్నది. నా వంటి మొండివారు ఎలాంటి బాధలున్నా చాలా కాలమే బతుకుతారు హేమా. కానీ నీ వంటి సున్నిత మనస్కులకు ఇటువంటి పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఎలా తట్టుకుంటారనే నా బాధ అంటూ ఆమె భుజాన్ని నెమ్మదిగా తట్టాడు. నాయనా, అమ్మ చనిపోయినప్పుడు నా వయసు ఎంత అని అడిగింది హేమనళిని. మీ అమ్మ చనిపోయినప్పుడు నీకు 3 సంవత్సరాలు. నీకు అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి. అమ్మ ఏది, ఎక్కడ ఉన్నది అని నువ్వు అడిగేదానివి. మీ అమ్మ వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళింది అని నేను చెప్పే మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. మీ తాతయ్య నువ్వు పుట్టకముందే చనిపోయారు. నీకు అతను తెలియదు. నేను అలా చెప్తే నువ్వు ఏమీ అనకపోయేదానివి. అలా నా వైపు చూసేదానివి. నా చెయ్యి పట్టుకొని మీ అమ్మ గదిలోనికి తీసుకొని వెళ్ళిపోయేదానివి. ఆ గది ఖాళీగా ఉండి నాకు తెలిసిన ఏదో విషయం నీతో చెప్తానని నా వైపు చూసేదానివి. చావు బతుకుల విషయాలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు మీ నాయన పసిపిల్లవాడి వలె, ఏమీ తెలియని వాడి వలె ఎంత నిస్సహాయ పరిస్థితిలో ఉండేవాడో నీకు తెలియదు. ఇప్పుడు నీకు నేను ఎంత బాధపడుతూ ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నట్లు తెలుస్తుంది. భగవంతుడు నాకు ఈ ఆయువు ఎందుకు ఇచ్చాడంటే నిన్ను ప్రేమగా చూసుకుంటూ నీవు సంతోషంగా ఉండడం చూడాలని అంటూ కూతురు తల మీద చేయి వేసి ప్రేమగా నిమిరాడు. వణుకుతున్న తండ్రి చేతిని తన చేతితో పట్టుకొని దువ్వుతూ, నాయనా, అమ్మ నాకు అసలే గుర్తులేదు. పగటిపూట ఆమె పడుకొని పుస్తకం చదువుతున్నట్టు ఒకే ఒక జ్ఞాపకం ఉన్నది. ఆమె పుస్తకం చదవడం నాకు ఇష్టం లేదని ఆ పుస్తకం లాగాలని ప్రయత్నించినట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ అలా పాత రోజులను గుర్తు చేసుకుంటారు. నాయనా, అమ్మ ఎవరి వలె ఉండేది, ఏం చేసేది, ఆమె మిగతా కుటుంబ సభ్యులతో ఎలా ఉండేది అని ఏవేవో ప్రశ్నలు ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూ ఉంది. అన్నాదబాబు అన్నింటికీ నిదానంగా సమాధానం చెప్తున్నాడు. అలా వారు మాట్లాడుతుండగానే సూర్యాస్తమయం అయి ఆకాశం నారింజ రంగు పులుముకుంది. పెద్ద పట్టణం కావడంతో శబ్దాలతో జనుల రాకపోకలు రణగొణ ధ్వనులతో సందడిగా ఉంది. ఆ సందడి అన్నాదబాబు ఇంట్లో లేక నిశ్శబ్దంగా ఉండి ఆ ముసలి తండ్రి వయసులో ఉన్న కూతురుల మధ్య అనురాగాలు కట్టిపడేసినట్టుగా ఉంది. చీకటి పడినప్పటి సన్నటి మంచు వారిద్దరి మీద కన్నీరు కురిసినట్టుగా కురిసేదాకా అలాగే కూర్చుండిపోయారు. అనుకోకుండా జోగేంద్రుడు వచ్చినట్టు చప్పుడు వినిపించింది. ఇద్దరూ సంభాషణను ఆపి లేచి నిలబడ్డారు. నిన్న ఇవాళ హేమ మేడపై భాగంలోనే ఎక్కువసేపు గడుపుతున్నట్టున్నది అంటూ ఇద్దరు ముఖాలలో ఏదో వెతుకుతూ ఉన్నట్టు చూశాడు. తండ్రి బిడ్డలిద్దరూ గంభీరంగా ఉండి సమాధానం ఇవ్వకపోవడంతో అసంతృప్తి చెందాడు. గడిచిన ఇన్ని రోజులు ఇంట్లో ఎవరూ సంతోషంగా లేరని, ఇంట్లో నిస్సారంగా జీవిస్తున్నారని కనిపెట్టాడు. వారిద్దరూ స్నేహితుల ఇండ్లకు కానీ పరిచయస్తుల దగ్గరకు కానీ వెళ్ళినట్టు కనపడలేదు. ఎందుకంటే హేమనళిని వివాహం ఎందుకు ఆగిపోయిందని అడిగితే దాని గురించి విషయమంతా చెప్పడం, మాట్లాడడం ఇష్టం లేక వారిద్దరూ ఇంట్లోనే కాలం గడుపుతున్నారు. నిజంగా ఆడపిల్లలను ఇంగ్లీష్ నవలలు చదవనివ్వవద్దు. అవి చదవడం వల్లనే పెళ్లి విషయాలు ఇలా తయారవుతున్నాయి. హేమనళిని పెళ్లి ఆగిపోయిన వార్త బంధువులలో ప్రచారం అవుతున్నదని జోగేంద్రుడు అన్నాడు. ఇటువంటి సమయంలో జోగేంద్రుడు అలా మాట్లాడటం హేమనళినికి నచ్చలేదు. రమేషుడు హేమనళిని విడిచిపెట్టేసరికి ఆమె విచారంగా ఉండాలి కావచ్చునని అనుకుంటున్నట్టుంది. కాబట్టి ఆమె అలా గుండె పగిలినట్లు చేస్తున్నది. ఇలాగే నవలలు చదివిన ఇంగ్లీషు దొరసానులకు జరిగితే వారు ఈ విషయాలన్నీ తేలికగా తీసుకునేవారు, ఇలా తలలు పట్టుకొని కూర్చునేవారు కారు అని పుల్ల విరుపు మాట మాట్లాడుతున్న జోగేంద్రుని మాటలకు హేమ బాధపడుతుందని, కూతురు అలా మాట పడవద్దనే ఉద్దేశంతో నేను ప్రశాంతంగా కూర్చొని హేమతో మాట్లాడాలని, ఇక్కడైతే ఏ గొడవ ఉండదని మేడ మీదకి వచ్చి హేమనళిని మేడ మీదకి పిలిచాను అన్నాడు అన్నాదబాబు. చాయబల్ల దగ్గర కూడా ఎవ్వరూ మాట్లాడవద్దా నాయన? మీరు ఇలా హేమనళిని వెనకేసుకొని వస్తే ఆమె ఇలా అర్థం పర్థం లేకుండా ప్రవర్తిస్తుంది. మీరిద్దరూ కలిసి ఇంటి నుండి గెంటేసేటట్టున్నారు నన్ను. నాయనా, మీరు ఇంకా టీ తాగలేదా అని అడిగింది హేమనళిని. టీ అనేది నవల చదివితే అందులోని భావం మేధస్సులో చేరినట్లుగా టీ తాగాలనుకోగానే నోటి దగ్గరకు రాదు. అలా సాయంకాలం కాగానే ఆ సూర్యాస్తమయ చీకటి నుండి తనంత తాను ఎవరికి కావాలో వారి మీద కురియదు ఛాయ్. కెటిల్ తనంత తాను నిండదు. ఎక్కడో ఇంటికై పైకప్పు మీద మూలన కూర్చున్న మీ దగ్గరకు ఆ కెటిల్ రాదు. ఇంత ఘాటుగా చెప్తే తప్ప నీవు మారవని ఇలా చెప్తున్నాను. ఇలా చెప్తే కానీ నీ తలకెక్కదు. హేమనళిని బాధపడకూడదన్న ఉద్దేశంతో అన్నాదబాబు, నేనే ఈరోజు ఛాయ్ తాగొద్దనుకున్నాను.
ఎందుకు నాయనా, మీరేమన్నా సన్యాసం పుచ్చుకున్నారా లేక పుచ్చుకోబోతున్నారా? అయితే మరి నా కొరిగేదేముంది, నేను గాలి భోంచేసి బతకలేను అన్నాడు జోగేంద్రుడు. అది కాదు కాదు కాదు, లేదు లేదు, సన్యాసం పుచ్చుకోవడం కాదు. నిన్న రాత్రి అంతా ఎందుకో నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు. అందుకే ఈరోజు ఛాయ్ తాగకుండా ఉంటే నిద్రపోతానేమో అని ఆశతో తాగలేదు అన్నాడు అన్నాదబాబు. నిజం చెప్పాలంటే ఇందాక హేమనళినితో మాట్లాడినప్పుడు నిండుగా ఛాయ్ కెటిల్ కళ్ళ ముందు కదలాడింది. ఒకటి రెండు సార్లు హేమతో అన్నాడు కూడా, హేమ కిందకు వెళ్ళి టీ తాగి వద్దాము అని. ఆమె విచారంలో ఉండడం గమనించి తిరిగి ఆ ప్రస్తావన తేలేదు. కానీ హేమ మామూలు స్థితికి రాగానే ఏవో పిచ్చాపాటి మాట్లాడుతున్నారు కానీ అసలు వివాహ విషయం కానీ ఎక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాలని కానీ అటువంటి చర్చ రానే లేదు. ఒకవేళ ఆ ప్రసక్తి తీసుకొని వస్తే హేమ ఎలా స్పందిస్తుందో అంచనా వెయ్యలేకపోతున్నాడు. అందుకే అన్నాదబాబు ఛాయ ప్రసక్తి తేలేదు. హేమనళిని తండ్రి చెప్పిన మాటలను నమ్మలేదు. జోగేంద్రుడు మాట్లాడే స్వేచ్ఛను ఇవ్వకపోవడంతో ఏదో నిద్ర నెపం పెట్టాడని అనుకున్నది. అందుకే నాయన, ఛాయ్ తాగినంత మాత్రాన నిద్ర రాకుండా పోదు, రండి చక్కగా ఛాయ్ తాగండి అన్నది. నిద్ర రాదనే భయాన్ని వదిలిపెట్టి అన్నాదబాబు ఆమె వెంట వెళ్ళాడు. అన్నాదబాబు గదిలోకి వెళ్ళేసరికే అక్కడ అక్షయుడు కూర్చున్నాడు. అతన్ని చూస్తూనే భయపడ్డాడు. హేమ గదిలోనికి రావడానికి తాత్సారం చేసింది. ఎందుకంటే అక్షయుడు పుల్లవిరుపు మాటలతో తననే కాక తండ్రిని కూడా బాధ పెడతాడని అనుకుంది. కానీ అక్షయుడు కలవరపడుతూ లేచి వెళ్ళాలనుకునేసరికే అన్నాదబాబు గదిలోకి రావడం, అతని వెనికే హేమనళిని ఉండటంతో వెళ్ళడానికి ఆలస్యం చేశాడు. వారిద్దరూ గదిలోనికి రాగానే, జోగేన్ నేను వెళ్తాను అన్నాడు అక్కడ కూర్చున్న వారికి ఆశ్చర్యం కలిగిస్తూ. హేమనళిని, ఎందుకో తొందరపడుతున్నారు? మొదలు మీరు ఒక గిన్నెడు ఛాయ్ తాగండి, తర్వాత అసలు విషయం ఏమిటో చెప్పండి అని అన్నది. అక్షయుడు మళ్ళీ కూర్చున్నాడు. మీరు గదిలోకి రాకముందే నేను 2 గిన్నెల ఛాయ్ తాగాను. మీరు బలవంతం చేస్తే మరో 2 గిన్నెల ఛాయ్ తాగుతాను అన్నాడు. మేము బలవంత పెట్టడం అంటూ జరిగితే ఇది మొదటిసారి అని నవ్వుతూ అన్నది. నిజంగా ఎవరైనా ఏ వస్తువైనా నాకు ఇవ్వబోతే నేను ఎన్నడూ వద్దనను అన్నాడు అక్షయుడు. నిజంగా ఎవరైనా ఏ వస్తువైనా అనా అని. అదే గుర్తున్నది. నువ్వు ఎవరికైనా వస్తువులు ఇవ్వాలనుకుంటే వద్దనేవారు ఉంటారా? అంతకంటే నీకు మంచి ఆశీస్సులు ఏం గురువు ఇవ్వలేదు కదా అన్నాడు జోగేంద్రుడు. చాలా కాలం తర్వాత అన్నాదబాబు ఛాయబల్ల దగ్గర నలుగురు కలిసి మాట్లాడుకోవడం ఈరోజే. హేమనళిని ఇలా పరిహాసంగా ఎన్నడూ మాట్లాడదు. తండ్రి పట్ల ఆమెకున్న ప్రేమ, అన్న జోగేంద్రుడు అక్షయుడు తన తండ్రిని అంతగా లక్ష్య పెట్టనట్టు అనిపించడంతో కొద్దిగా వారికి తన అయిష్టతను తెలిపేందుకే ఈ విధంగా మాట్లాడింది. నాయనా, కొద్ది రోజుల నుండి అక్షయుడు మీ దగ్గర ఏ మాత్రలు తీసుకోకపోయినా కూడా అతను చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మీ మందులు అతనికి కావాలనుకుంటే కనీసం అతనికి తలనొప్పి అయినా రావాలి కదా. హేమ, నువ్వన్నది బాగుంది. నాయన మాత్రలు అతను అడగడం ఆ నాన్నను ఉబ్బివేయడానికే సుమా. అలా కూతురు కొడుకు ఇద్దరు తన మందు మాత్రల గురించి, వైద్యం గురించి పరిహాసంగా మాట్లాడటం తనను పట్టించుకున్నట్టుగా అనిపించి కొద్దిగా తేలికపడిన మనసుతో వెనుకటి వలె కనిపించాడు అన్నాదబాబు. నా వైద్యం నమ్మేది ఒక అక్షయుడే, అందుకే నేను ఇచ్చిన మాత్రలు అతను తీసుకుంటాడు. అటువంటి వాడిని మీరు అపహాస్యం చేస్తున్నారు. అలా చేస్తే తర్వాత అతను నా వైద్యం కోరడు అన్నాడు అన్నాదబాబు. మీరేం భయపడకండి అన్నాదబాబు, మీ మీద గౌరవం వల్ల నేనెప్పుడు మారను అన్నాడు అక్షయుడు. మీ అందరికీ అక్షయుడు చెల్లని రూపాయిలాగా కనపడుతున్నాడు. అతనిని మార్చకుంటే కష్టం సుమా అన్నాడు జోగేంద్రుడు. ఇలా చమత్కార సంభాషణతో అక్కడి వాతావరణం తేలికైంది. ఎవరూ ఏమీ అనుకోవద్దు, నేను తలంటు స్నానం చేయాలి అంటూ వెళ్తున్నానని హేమ అనడం వల్ల ఆ సంభాషణ, ఛాయ్ తాగడం రెండూ ఆగిపోయాయి. ఇంతలోనూ ఏదో గుర్తు వచ్చిన వాడిలా అక్షయుడు నాకు పని ఉంది వెళ్ళాలి అని వెళ్ళిపోయాడు. హేమనళిని లోపలికి వెళ్ళగానే, నాయనా మనం ఇంకా ఆలస్యం చేయకూడదు, హేమకు పెళ్లి చేయాలి అన్నాడు జోగేంద్రుడు. అన్నాదబాబు కలవరపడుతూ జోగేంద్రుని వైపు చూశాడు. రమేషునితో హేమనళిని పెళ్లి ఆగిపోవడం గురించి లోకులు నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. నేనొక్కడినే అటువంటి సూటిపోటి మాటలు ఎదుర్కొని జవాబులు ఇవ్వలేను. నిజమేమిటో తెలిస్తే కనీసం వారి మాటను ఖండించేవాడిని. కానీ హేమ ఏ విషయం నాతో చెప్పదు, ఆమె మాట్లాడదు, నన్ను మాట్లాడనివ్వదు. కాబట్టి నోరు మూసుకొని మౌనం పోరాటం చేయాల్సి వస్తున్నది. మీకు తెలుసు, పెళ్ళి చెడిపోయిన మాటలు అక్షయుడు మాట్లాడినప్పుడు నేను అతని నోరు మోయించగలిగాను. ఇంకా అతడు తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడని విన్నాను. మనం తొందరగా హేమ పెళ్లి చేస్తేనే.
ఇలా మాట్లాడేవారి నోరు మూయించగలుగుతాం. చొక్కా చేతులు మడిచి నేను ఒంటరి సైనికుడి వలె ఈ లోకుల మాటల యుద్ధానికి సై అనడం ఆగుతుందేమో. ఇంకా పెళ్ళికి ఏమాత్రం ఆలస్యం చేయవద్దని చెప్తున్నాను. అప్పుడే ఎవరూ ఆగిపోయిన పెళ్లి గురించి మాట్లాడరు. కానీ హేమనళిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఎవరైనా పెళ్లి కొడుకులు ఉన్నారా అన్నాడు అన్నాదబాబు. ఒకే ఒక్కడున్నాడు, ఇలా జరిగిందంతా తెలిసినవాడు. ఇలా ఇంతసేపు మాట్లాడిన తర్వాత ఒక్క అక్షయుడే హేమను పెళ్ళాడగలడు. అతడు ఏమాత్రం కాదనడు, ఏదో సాకు కూడా వెతకడు. మీరు అక్షయుడిని అడగండి హేమను పెళ్లి చేసుకోమని, అతను చేసుకుంటాడు అన్నాడు జోగేంద్రుడు. నీకేమైనా పిచ్చా? ఎప్పుడైనా హేమ అక్షయుడిని పెళ్లి చేసుకుంటానని అనుకుందా? మీరు నా మాటను మధ్యలో అడ్డుకోకుంటే ఆమె ఒప్పుకునేటట్టు నేను చేస్తాను అన్నాడు జోగేన్. వద్దు జోగేన్, ఆమెను నువ్వు అలా బలవంత పెట్టి పెళ్లికి ఒప్పించడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఆమెతో గొడవపడి విసిగిస్తావు. కొంచెంసేపు ఆమెను నన్ను ఒంటరిగా ఉండనివ్వు. పాపం దురదృష్టవంతురాలు, చాలా ఇబ్బందుల్లో ఉన్నది. ఇంత తొందరగా పెళ్లి చేసుకునే అవసరం లేదు అన్నాడు తండ్రి. నేను ఎప్పుడూ ఆమెతో గొడవ పడతానని మీ ఉద్దేశ్యమా? ఆమెతో మర్యాదగానే మాట్లాడి మంచి నిర్ణయం తీసుకోమని చెప్తాను. ఆమె మీద ఎటువంటి ఒత్తిడి చెయ్యను అన్నాడు జోగేంద్రుడు. జోగేనుకు ఏదైనా మనసులో ఆలోచన వస్తే దాన్ని అమలు చేసేదాకా అతనికి తోచదు. అందుకే హేమనళిని తలంటు స్నానం చేసి గది నుండి బయటికి రాగానే, హేమ, నీతో మాట్లాడాలి అన్నాడు. అన్న అలా మాట్లాడగానే గుండె దడ దడలాడింది. ఆఫీస్ రూమ్లోనికి అతడితో పాటు వచ్చి ఏం చెప్తాడా అని చూస్తున్నది. నాయన ఆరోగ్యం ఎంత క్షీణించిందో నువ్వు గమనించావా అన్నాడు. హేమనళిని ఏం మాట్లాడలేదు. కానీ ముఖం నిండా బాధ అలుముకొని విచారంగా కనిపించింది. నా మాట విను, మనం ఒక పని చెయ్యకుంటే ఆయన ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది. తండ్రి ఆరోగ్యానికి తనదే బాధ్యత అన్నట్టున్న అన్న మాటలు వింటూ కొంగు చివరలు మెలిపెడుతూ నేలవైపు చూస్తూ నిలబడింది. అయిందేదో అయింది, ఇంకా పాత విషయాలనే తలుచుకుంటూ పట్టుకుని వేళ్లాడితే మనకే అవమానం. నాయన ప్రశాంతంగా ఉండాలని నీవు అనుకుంటే ఇక రమేషుని నీ మనసు నుంచి తీసేయి. నువ్వు పెళ్లి చేసుకుంటే పరిస్థితులన్నీ చక్కబడతాయి అని చెల్లి ఏం జవాబిస్తుందా అని ఆమె వైపు చూశాడు.
నేను ఆ విషయం మాట్లాడి నాయన మనసును కష్టపెడతాననే భయం నీకు అనవసరం అని కొంచెం గట్టిగా అన్నది. నువ్వు నాయనను కష్టపెట్టవు, కానీ జనాల సూటీపోటి మాటలు ఆపాలంటే నువ్వు ఇటువంటి సమాధానం కాదు ఇవ్వాల్సింది అన్నాడు. సరే మంచిది, నేనేం చేయాలి అని హేమ అడిగింది. ఈ చర్చలు ఆగాలంటే ఒకటే మార్గం ఉన్నది అన్నాడు జోగేంద్రుడు. అన్న మనసులోని మాట అర్థమైంది హేమకు. జవాబు చెప్పడానికి చికాకు పడింది. నాయనను గాలి మార్పు కొరకు ఎక్కడైనా దూరదేశం తీసుకుని వెళితే ఆయన ఆరోగ్యం బాగుపడుతుందా అని ఆతృతగా అడిగింది.